ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. కాలుష్యం వెదజల్లుతున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. రైతులకు నష్టం చేస్తున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. ఎవరెస్ట్ కాలుష్యం వెదజల్లుతున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. శిక్షించాలి. కాలుష్యాన్ని వెదజల్లుతున్న ఎవరెస్ట్ కంపెనీ యాజమాన్యాన్ని శిక్షించాలి. ఎవరెస్ట్ యాజమాన్యాన్ని. గ్రామాలు కోసం పాదయాత్ర చేయడం అనేటటువంటిది ఈరోజు అభినందనీయమైనటువంటిది. సాయి కుమార్ యొక్క పాదయాత్ర విజయవంతం కావాలి అని చెప్పేసి ఈరోజు kvps, సమతా సైనిక దళం, అట్లనే సామాజిక ప్రజా సంఘాల తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా ఎవరెస్ట్ యాజమాన్యం మీద ఈ ప్రభుత్వం స్పందించాలి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు స్పందించాలి. అట్లనే స్థానికంగా ప్రజాప్రతినిధులు స్పందించాలి. ఈరోజు 3-4 గ్రామాలకు సంబంధించినటువంటి వందలాది ఎకరాలు కాలుష్యంతో వ్యవసాయ పంటలను నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కాలుష్య జలాలతోని భూగర్భ జలాలు కూడా పెద్ద ఎత్తున కాలుష్యం అయ్యి ఈరోజు బోర్ల నుంచి కూడా కాలుష్య నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాగలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాగులు, కుంటలు, చెరువులన్నీ కూడా కాలుషితమవుతున్నాయి. పశువులు తాగడానికి లేనటువంటి పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిశ్రమ విడిచేటటువంటి జలాలన్నీ కూడా సింగూరు ప్రాజెక్టులకు వస్తున్నాయి మంజీరా నది ద్వారా. ఇది పెద్ద ఎత్తున నష్టం చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఇంత పెద్ద ఎత్తున పరిశ్రమ విధ్వంసం సృష్టిస్తుంటే ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా పొల్యూషన్ బోర్డు అధికారులు మాత్రం లంచాలు తీసుకొని, పరిశ్రమ దగ్గర లంచాలు తీసుకొని వాళ్ళకు మడులకు అడుగులు వచ్చి ప్రజలకు నష్టం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే పీసీపీ అధికారులను సస్పెండ్ చేయాలి అని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీనిపై చర్యలు తీసుకోవాలి. ఎవరెస్ట్ పరిశ్రమపై చర్యలు తీసుకోవాలి. కాలుష్యాన్ని వెదజల్లుతున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీపై చర్యలు తీసుకోవాలి. ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. కాలుష్యం వెదజల్లు ప్రజల ప్రాణాలకు నష్టం చేస్తున్నటువంటి ఎవరెస్ట్ కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. నశించాలి ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి. నశించాలి ఎవరెస్ట్ యాజమాన్యం మొండి వైఖరి.